아, 예, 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 예,

నా పేరు సురేఖ నేను నారికేళ్ళ పని సచివాలయము దమ్మాయపాలెం పంచాయతీలో వాలంటీర్గా పనిచేస్తున్నాను గత ఐదు సంవత్సరాల నుంచి వాలంటీర్గా పనిచేస్తున్నాను వెయ్య సంవత్సరాల్లో ప్రజలకి మేము ఎన్నో రకాల సేవలను స్వచ్ఛందంగా అందించాము పెన్షన్లు కానివ్వ పెన్షన్లు కానివ్వండి అమ్మఒడి కానివ్వండి రైతు భరోసాలు కానివ్వండి ప్రతి ఒక్క పథకాన్ని కూడా వాళ్ళ ఇంటి వద్దకే తీసుకుని వెళ్ళి మేము అందించాము దాన్ని ఏ రోజు కూడా మేము భారంగా అనుకోలేదు జగనన్న మాకు ఇచ్చినటువంటి గొప్ప భాగ్యంగా మేము భావించాము అట్లాంటి గోవర్ధన్ రెడ్డి గారు మా మీద నమ్మకంతో మాకు వాలంటీర్ ఉద్యోగాన్ని ఇచ్చారు ఆ నమ్మకాన్ని మేము ఎప్పుడు ఒమ్ము చేసుకోకుండా పనిచేసాము ఈరోజు వాలంటీర్లు అందరి మీద ఎలక్షన్ ఎలక్షన్ సమయంలో వీళ్ళు దూరంగా ఉండాలన్న ఆ కోపతోటే వాళ్ళు మమ్మల్ని అందరినీ వెనక్కి నెట్టాలని మా మీద అభియోగాలు మోపారు వీళ్ళు ఎలక్షన్ సమయంలో పాల్గొనకూడదు అని చెప్పి మమ్మల్ని దూరంగా పెట్టాలని ఎలక్షన్ కమిటీకి ఫిర్యాదులు చేశారు ఆ ఫిర్యాదులకి వాళ్ళు సరే అన్నారు కానీ మాకైతే మనస్ఫూర్తిగా మరల మరల జగనన్న జగనన్న గారిని గోవర్ధన్ రెడ్డి గారిని ఉంది అందుకోసం మేము ఎల్లవేళ్ళ కృషి చేస్తాము అదేవిధంగా వాళ్ళ కాడికి ఉదయాన్నే ఈరోజు వెళ్తే ప్రతి ఒక్కరు కూడా చాలా బాధపడ్డారు మాకు ఈ ఐదు సంవత్సరాలు ఎటువంటి ఇబ్బందులు లేవు ఇంటి వద్దకే మీరు పెన్షన్లు ఇచ్చిస్తున్నారు ఈరోజు పెన్షన్లు ఎవరిని అడగాలమ్మా మేము అని చెప్పి చాలా బాధపడ్డారు ఆ బాధని మేము భరించలేము ఎందుకంటే వాళ్ళు నడవలేని పరిస్థితిలో ఉంటున్నారు బయటకు రాలేని పరిస్థితిలో ఉంటున్నా సరే మేము వాళ్ళు ఇళ్ళకి వెళ్ళి వాళ్ళకి ట్యాంక్షన్లు ఇస్తుందేమో అటువంటి అవసరాలన్నింటినీ వాళ్ళు ఆపేసేరు అలాగే మా దగ్గర నుంచి ఫోన్లు డివైజ్లు కూడా తీసేసుకున్నారు ఇట్లాంటివి అదేవిధంగా మమ్మల్ని ఎలక్షన్లో పాల్గొ పాల్గొనకూడదని మా నిందర లేని కొన్ని మాటలన్నీ మాట్లాడుతూ ఉన్నారు వాటన్నిటిని మేము భరించలేము ఇక మీదట మాకు ఈ వాలంటీర్ ఉద్యోగం అనేది మాకు అవసరం లేదు ఎందుకంటే జగనన్నకి మేము సపోర్ట్ ఇవ్వాలనుకుంటున్నాం సపోర్ట్ ఇచ్చి మేము ముందుగా మళ్ళీ మరలా మరలా అయ్యి గెలిపించుకోవాలనుకుంటున్నాం కాబట్టి మాకు ఈ వాలంటీర్ ఉద్యోగాలు అనేవి మా వద్దు మేము గోవర్ధన్ రెడ్డి గారిని మరలా మరలా గెలిపించుకోవాలనుకుంటున్నాము అందుకనే ఈ వాలంటీర్ ఉద్యోగాలని మా దమ్మాయపాలెం పంచాయతీ వాలంటీర్లు అందరం కలిసి రాజీనామా ఇచ్చాము గోవర్ధన్ రెడ్డి గారికి నమస్కారాలు మేము వాలంటీర్గా ఐదు సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాం అండి ప్రతి ఒక్క పని ఉపయోగకరంగానే చేశాం కానీ అపాయకరంగా ఏది ఏదీ చేయలేదు వాళ్ళింటి వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి వాళ్ళకి ఏం పథకాలు అందుతాయో దాని గురించి అందరికీ వివరించి వాళ్ళకి ఏం ఉపయోగపడతాయో అవన్నీ చెప్పాము వాళ్ళు సచివాలయం సిబ్బందికి ప్రజలకి మమ్మల్ని వారదలు అయితే పెట్టారు కానీ అవన్నీ ఇప్పుడు అవసరం లేకుండా అయిపోయింది ఇంతలా ఎండకి వచ్చి పెన్షన్లు తీసుకోవాలంటే ఎంత ఇబ్బందిగా ఉంటుందండి ఒకసారి ఆలోచించండి ఈ రెండు నెలలు వాళ్ళని బాగా ఇబ్బంది పెట్టేస్తున్నారు మేమైతే అన్నీ మంచి పనులు చేసాం ఇంక ముందుట మేము జగన్మోహన్ రెడ్డి గారికి మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి పంచదేయాలని వారదగా నిలబడాలనుకుంటున్నాము అందుకనే వాలంటీర్ వ్యవస్థ వద్దనుకుంటున్నాం రాజీనామా చేస్తాం పేరు ఎం భారతి నేను గత ఐదు సంవత్సరాల నుంచి వాలంటీరీగా పనిచేస్తున్నాను జగన్ అన్నకి మేము ఎంత అవసరమో ప్రజలకు కూడా మేము అంత అవసరంగా పనిచేస్తూ ఉన్నాం అందరినీ ఈరోజు స్వచ్ఛందంగా సేవ అందించే వాళ్ళు ఎవరంటే ఒక వాలంటీర్ అలాంటి వాలంటీర్ వ్యవస్థని ఈ ప్రతిపక్ష వాళ్ళు ప్రతిపక్ష వాళ్ళు అడ్డంగా నిలబడి రాజకీయాలకి మమ్మల్ని దూరం చేయాలనుకుంటున్నారు కానీ ఏదేమైనప్పటికీ మేము జగనన్నకి మేమంతా మద్దతు కల్పించాలని వాలంటీర్లు అందరినీ అనుకుంటున్నాం అదేవిధంగా ఈరోజు పెన్షన్ విషయం చూస్తే మాకు ఫోన్లు చేస్తూ ఉన్నారు పెన్షన్ నిద్రలేసే లోపల మేము అందరికీ అందిస్తూ ఉండేము కానీ అదే ఈరోజు అందించలేకపోయాము ప్రతి ఒక్కరూ చెట్ల కింద చేరి చెట్ల కింద చేరి పెన్షన్ ఏదని అడుగుతూ ఉన్నారు ఇలాంటి వాళ్ళకి దుస్థితి కల్పించింది ప్రతిపక్షాల వాళ్ళే కానీ జగనన్న ఈ పేదవాళ్ళని ప్రతీది సచివాలయం కానీ ముదుగురు కాని అవసరం లేకుండా వాలంటీర్ వ్యవస్థ ద్వారా ప్రతి ఒక్కరికి సేవను అందించారు కానీ ఈరోజు మేమందరమే ఈ స్థితిలో ఎందుకున్నామంటే ఇక్కడ మమ్మల్ని జగన్ జగనాన్నని గోవర్ధన్ రెడ్డి గారిని గెలిపించుకోవాలని మేమంతా ఆశపడుతున్నాము అదేవిధంగా ఈ పది మంది వాలంటీర్లు మేము రాజీనామా చేసి జగనన్నకి గోవర్ధన్ రెడ్డి గారికి మద్దతు కల్పించాలని మేమంతా సిద్ధపడుతున్నాము నమస్కారం అండి నా పేరు సురేష్ సర్మ నేను డమా పని పనిచేస్తూ పనిచేస్తున్నాము కరోనా టైంలో ఎంత ఎంత పని చేసామనేది ఈ ప్రజలకు తెలిసి తెలిసినా కొంతమంది కావాలని ఇట్లా అవుతున్నారు మా మీద లేనిపోని అపోహలతో మాట్లాడుతున్నారు నిన్నటికి నిన్న మా డివైజర్లు ఫోన్లు లాగేస్తున్నారు మా దగ్గర ఏమీ లేకుండా చేశారు కనీసం ముసలి నిద్రలేసి మా ఇళ్ళ మీద వస్తుంటే మాకు చాలా బాధాకరంగా ఉంది ఇలాంటి ఇలాంటి పని మాకు నచ్చలేదు జగనం చేసే మంచి పని పేదలకు కట్టం ధరలు జరిగే మధ్య జరిగే పెద్ద వారాధి లాగా మేము నిలబడుతుంటే ఇది యువగల నేత లోకేష్ గారు చాలా దారుణంగా వాలంటీర్ని హింసిస్తున్నారు ఇది మాకు చాలా బాధాకరంగా ఉంది మేము జగనన్నకి ఎమ్మెల్యే మినిస్టర్ కాకన్ గౌద్రెడ్డికి మద్దతు తెలుపుతూ మేమంతా సిద్ధమని చెప్తున్నాం